ఏం చేసినావు బంగారి?
Three, two, three, two.
ఆ, ఆ. ఓహో, అవునా?
S,
ఆ, ఆ.
S, Mama. Nana.
ఆ.
Three, two, three, five.
ఏంటిదిరా అది? ఆ, ఆ, ఆ.
Maya, Nana.
అవునా?
Maya.
మామ తెచ్చిండా?
Ah.
ఓకే, నువ్వే ఆడుకుంటావా?
Nana.
మరి అవి ఏం colours?
Two, one.
Blue, green,
D, D, two,
red, red,
three, do, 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 do.
orange. Orange కూడా ఉంది కదా, ఆరెంజ్.
అమ్మా.
ఆ.
ఏ. డబ్బా.
ఆ.
అమ్మ. అమ్మ.
ఆ.
అబ్బు.
ఆ, ఆగుతున్నానా? వాష్ చేసుకుంటున్నావా?
అప్ప.
అప్ప చేస్తున్నావా?
ఆ.
సరే సరే.
అమ్మ.
ఆ, అది టీ పెడుతున్నావా?
డి, డి,
సరే.
డి, డి.
అవునా?
ప్రేమ.
అయ్యో. ఆహా. టీ పౌడరా అది? టీ పౌడర్ వేస్తున్నావా? ఓకే ఓకే. టీ రెడీ అయిపోయిందా ఇక?
చాయ్.
ఛాయా? సరే, ఓకే. స్పూన్తో కలుపుతున్నావా?
చం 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 చం.
ఓకే. Don't noise బంగారి. అయిందా టీగా? ఇంకా కాలే. పోయి మరి, నాకు టీ కావాలి.
ఏ ఆరే.
ఆ, సరే ఆగుతున్నానన్న. టీ రెడీ అయిపోయిందా ఇక? కప్లో పోస్తున్నావా? Okay okay, tea ready. ఏ
డి.
రెడీ, టీ తాగేస్తున్నా. Thank you బంగారి, సూపర్ టేస్ట్.
నానా.
అవునా? సూపర్ రా.
పప్పు చాయ్.
ఆ,
చా పాయ్ పాయ్.
అన్నీ పాయి, చక్కెర, చాపత్త అన్నీ వేసి చేసినావా?
ఆ.
Thank you బంగారి.